కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటున్నటువంటి వేళ భారతదేశం మీద పరోక్ష దాడికి దిగినటువంటి పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పింది భారత సైన్యం. ఈ దఫా విచిత్రమైనటువంటి టెక్నిక్ ప్రదర్శించారు పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైన్యం. ఎప్పుడూ కూడా ఉగ్రవాదుల్ని ట్రైన్ చేసి వాళ్ళని కొన్ని రోజుల పాటు బార్డర్స్లోనే ఉంచుకుంటూ వాళ్ళ సంరక్షణలో ఉంచుకుంటూ నిదానంగా ఇండియన్ సైన్యం కాస్త లీజర్గా ఉన్నటువంటి టైంలో ఏ ప్రాంతంలో లీజర్గా ఉన్నారో చూసి ఆ ప్రాంతంలో నుండి చొరబడేలా చేయడం, ఆ చొరబడేటువంటి వైపుకి అంటే ఎక్కడైతే తక్కువ సైన్యం ఉన్నారో బిఎస్ఎఫ్ జవాన్లు ఉన్నారో ఆ ప్రాంతం వైపుకి ఉగ్రవాదుల్ని పంపించి యువతల వైపు నుండి కాల్పులు జరుపుతూ ఉంటుంది పాకిస్తాన్ సైన్యం. ఆ కాల్పులతో మనం వాళ్ళకి సమాధానం చెప్పే సందర్భంలో నిశ్శబ్దంగా చొరబడిపోయి కాశ్మీర్ లోయలో ఉన్నటువంటి తమ పాత సెటిల్ అయినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే రాజకీయ నేతల రూపంలో సెటిల్ అయినటువంటి ఉగ్రవాద నేతలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ షెల్టర్లో ఉండి ఆ తర్వాత క్రమంగా దేశంలోకి ఎంటర్ అయ్యి ఆ తర్వాత ఆయుధాల్ని సమకూర్చుకుని ఈ దేశంలో పరోక్ష యుద్ధం చేస్తూ బాంబు పేలుళ్లకు పాల్పడుతూ ఉండేవాళ్ళు. అట్లాంటి దానికి ఈ దఫా ఈ మధ్య కాలంలో కాశ్మీర్ నుంచి యువతలకి రావడానికి ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భంలో డైరెక్ట్గా ఇక సైనిక స్థావరాల మీద దాడి, ఒక పఠాన్ కోట్ లాంటి ఇన్సిడెంట్స్కి దిగింది. దానికి ప్రతీకార దాడి ఎట్లుంటుందో సర్జికల్ స్ట్రైక్స్ లాంటి వాటితో, తర్వాత వాళ్ళ సైన్యానికి సంబంధించినటువంటి కొంతమంది మీద జరిపినటువంటి కాల్పులు కానీ ఇట్లాంటివి వాళ్ళకి తెలిసి వచ్చింది. అయితే తాజాగా ఒక టెక్నిక్ ప్రదర్శించింది పాకిస్తాన్కి సంబంధించి. మనకి ఎట్లయితే బిఎస్ఎఫ్ ఉంటుందో అట్లాగే పాకిస్తాన్కి బార్డర్ యాక్షన్ టీమ్ అని బిఏటి అని ఒక టీం ఉంటుంది. ఆ టీం యూనిఫామ్తో ఉన్నటువంటి ఒక ఐదుగురు మోర్టార్లు అట్లాగే రాకెట్ లాంచర్లతో నౌగాన్ సెక్టార్లోకి, భారతదేశంలో నౌగాన్ సెక్టార్లోకి ఎంటర్ అయిపోయారు వాళ్ళు. అంటే ఒక యుద్ధం చేసేటువంటి ఆయుధ సంపత్తితో ఎంటర్ అయ్యారు. ఈ వాళ్ళు ఎంటర్ అవ్వడానికి వీలుగా నాలుగు వైపుల బార్డర్ మొత్తం దాదాపుగా ఒక వంద కిలోమీటర్ల పరిధిలో ఎల్ఓసి ఏదైతే మనకి సరిహద్దు ప్రాంతంగా నిర్ణయించుకున్నామో ఆ ప్రాంతంలో కాల్పులు పాకిస్తాన్ కంటిన్యూగా జరుపుతూ వచ్చింది. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా, డిసెంబర్ థర్టీ ఫస్ట్ మధ్యాహ్నం నుంచి కంటిన్యూగా కాల్పులు జరుపుతూ వచ్చింది. ఆ జరుపుతున్నటువంటి సందర్భంలో ఇదివరకైతే కనుక వాళ్ళని అటాక్ చేసే కాన్స దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు. అప్పుడప్పుడు వాళ్ళ వ్యూహాల్ని సైన్యం టాక్టికల్గా కనిపెడుతూనే ఉండేది. అయితే ఇప్పుడు మరింత అప్రమత్తంగా ఉండటంతో పాకిస్తాన్ సైన్యపు యూనిఫామ్లో ఈ బీఓటీకి సంబంధించినటువంటి వాళ్ళ యూనిఫామ్తో ఉన్నటువంటి ఐదుగురు వస్తున్నది కనిపెట్టి వా వాళ్ళు మన దేశంలోకి ఎంటర్ అయ్యాక కాల్పులు జరిపారు. వాళ్ళలో ఇద్దరు అక్కడికక్కడే చచ్చిపోయారు, ముగ్గురు తిరిగి పారిపోయారు.
ఈ శవాల్ని వెనక్కి తీసుకెళ్లే లోపుగా, అంటే ఈ మిగతా ముగ్గురిని అటాక్ చేసే లోపుగా మళ్ళీ పాకిస్తాన్ సైన్యం అటు నుంచి పెద్ద ఎత్తున కాల్పులకి తెగబడింది. అంటే ఒక ఐదుగురు వాళ్ళు ఉగ్రవాదుల సైన్యం అనేది ఇప్పుడు పాకిస్తాన్ తేల్చి చెప్పాలి. ఎందుకంటే పాకిస్తాన్ యూనిఫామ్ లో ఉన్నారు, పాకిస్తాన్ ఆయుధాలతోనే వచ్చారు, పాకిస్తాన్ మిలిటరీ వాడేటువంటి ఆయుధాలతో వచ్చారు. ఆ వచ్చినటువంటి వాళ్ళు భారతదేశం మీద దాడికి వచ్చినట్టు ఒక విధంగా చెప్పాలంటే దాన్ని తిప్పి కొట్టారు. అందులో ఇద్దరు చచ్చారు, ముగ్గురు పోయారు. ఆ పారిపోయినటువంటి వాళ్ళని రక్షించింది కూడా పాకిస్తాన్ సైన్యం. అంటే మరొకసారి ఇలాంటి చీప్ టాక్టిక్స్ ప్రదర్శించబోయినటువంటి పాకిస్తాన్కి బుద్ధి అయితే చెప్పాం. అదే సందర్భంలో సైన్యం పాకిస్తాన్కి ఈ అంశాన్ని కూడా చెప్పి మీ సైనికులే వీళ్ళు, తీసుకుపోండి వాళ్ళ శవాల్ని, దాంతోపాటుగా వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలను. ఇప్పుడు వాళ్ళని తీసుకెళ్తే కనుక పాకిస్తాన్ వాళ్ళని తాము పంపించామని ఒప్పుకోవాలి. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళు మాకు సంబంధం లేదని కాకమ్మ కబుర్లు చెప్పేటువంటి పాకిస్తాన్ మళ్ళీ వాళ్ళు మాకు సంబంధం లేదంటది, లేదంటే మరొక కథ చెప్పుద్ది, మా వాళ్ళ చొరబడి మమ్మల్ని మా వాళ్ళని చంపేశారు, అవతలకి తీసుకెళ్లిపోయారు లాంటి కబుర్లు చెప్తుంది. ఇప్పుడు మోటార్లతో అసలు అక్కడికి ఎందుకు రావాలి ఇలాంటి పదాలు లేకుండా ప్రాక్టికల్ గేమ్ నడుపుతుంది. ప్రస్తుతానికైతే ఓ పెద్ద కుట్ర భగ్నమైంది. అంటే అందరూ కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటూ సంబరాల్లో ఉన్నటువంటి సందర్భంలో నిశ్శబ్దంగా ఈ దేశంలో మరొకసారి ఉత్పాతం సృష్టించాలని ఆల్రెడీ ఇంతకు ముందు అనుకున్నాం కుంభమేళాలో సృష్టించాలని, అదే అది ఫెయిల్ అవడంతో మరొక ప్రయత్నం చేసినట్టు కనబడుతోంది. ప్రస్తుతానికైతే దీనికి ఒక ఎదురుదాడితో కంట్రోల్ చేయగలిగాం. మరి ఇంకెలాంటి రానున్న రోజుల్లో ఉత్పాతాలకు రెడీ అవుతుందో దానికి కూడా సిద్ధం కావాల్సినటువంటి సందర్భం ఇది.